హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్లో వచ్చిన ఒక న్యూస్ అప్డేట్ గురించి చూద్దాం. మనం అది మనం three not eight vacancies AYUSH డిపార్ట్మెంట్లో ఉన్న ఫార్మసిస్ట్ వేకెన్సీస్ని మనకు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో యాడ్ చేస్తుంది అని మనము ప్రీవియస్ వీడియోలో మనము డిస్కస్ చేసాం కదా. అయితే ఆ త్రీ not eight vacancies కింద ఇప్పుడు కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కింద జాబ్ చేసిన ఫార్మసిస్టులు ఎవరైతే ఉన్నారో వారైతే హైకోర్టును అయితే ఆశ్రయించడం జరిగింది. అయితే మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది high court. నాలుగు వారాల్లో ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. అయితే వీళ్ళందరూ కూడా సిక్స్టీ టూ ఫార్మసిస్టులు హైకోర్టును ఆశ్రయించడం ఆశ్రయించారు, మాకు అన్యాయం జరుగుతుంది అనే విధంగా. అయితే ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలు న్యూస్లో ఏమొచ్చింది అవన్నీ కూడా క్లియర్గా చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఆయుష్ కేంద్రాల్లో పనిచేసిన కాంట్రాక్ట్ ఆయుష్ ఫార్మసిస్టులు డిస్కంటిన్యూ చేయొద్దని high court ఆదేశాలు జారీ చేసింది. అయితే వాళ్ళని ఇప్పుడు మళ్ళీ ఏవేవైతే వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా రిక్రూట్మెంట్ చేసినట్లయితే ఇప్పుడు ఆల్రెడీ చేసిన ఫార్మసిస్ట్ వారు డిస్కంటిన్యూ చేసినట్లయితుంది కాబట్టి వాళ్ళందరినీ తొలగించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని డిస్కంటిన్యూ చేయొద్దు, వాళ్ళని కంటిన్యూ చేయాలనే విధంగా మధ్య మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసిందంట. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిది జారీ చేసినటువంటి జీవో నెంబర్ సిక్స్టీ ఫైవ్ వల్ల ప్రస్తుతం ఫార్మసిస్టుగా పనిచేస్తున్న అరవై రెండు మంది ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉందని ఆయుష్ ఎన్ఆర్హెచ్ఎం కాంట్రాక్ట్ ఫార్మసిస్టులు హైకోర్టును అయితే ఆశ్రయించారు. భవిష్యత్తులో మరో రెండు వందల డెబ్బై ఐదు మంది ఉద్యోగులు కోల్పోయే ప్రమాదం ఉందని పిటిషన్ దాఖలు చేశారు. అయితే మొత్తము త్రీ not eight వేకెన్సీస్లో ఇప్పుడైతే సిక్స్టీ టూ మెంబర్స్ అయితే హైకోర్టును అయితే ఆశ్రయించారంట. అయితే ఇంకా మళ్ళీ ఇది కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసి భర్తీ చేసినట్లయితే మిగిలిన రెండు వందల డెబ్బై ఐదు మంది కూడా ఉద్యోగం కోల్పోయే అవకాశం ఉంది అన్నట్టుగా వాళ్ళైతే ఆరోపించారంట. దీనిపై ఈ నెల పదకొండున విచారణ చేపట్టిన high court ఆయుష్ కాంట్రాక్ట్ ఫార్మసిస్టులను జూన్ ముప్పై వరకు డిస్కంటిన్యూ చేయొద్దని, అంటే జూన్ ముప్పై తారీఖు వరకు వాళ్ళని డిస్కంటిన్యూ చేయొద్దని ప్రభుత్వానికి అయితే ఆదేశాలు జారీ చేశారంట. అయితే మరి నాలుగు వారాల్లో కౌంటర్ కూడా దాఖలు చేయాలని గురువారం ప్రభుత్వానికి అయితే సూచించిందంట. అయితే ఆయుష్ విభాగానికి సంబంధించి మూడు వందల ఎనిమిది పోస్ట్ పోస్టుల భర్తీ కోసము వారి విద్యార్హతలు allopathy doctor in pharmacy, D pharmacy, B ఫార్మసీగా service రూల్స్ని అయితే మార్చినట్లు మొన్న మనకు జీవో రిలీజ్ అయింది కదా. త్రీ not eight ఆయుష్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్కి మనకు విద్యార్హతలను సవరిస్తూ ఒక జీవో అయితే రిలీజ్ చేశారు. ఆ జీవోని అనుగుణంగా ఆ జీవోని అయితే విడుదల చేశారు కదా. ఆ సిక్స్టీ ఫైవ్ జీవోని అయితే రద్దు చేయాలన్నట్టుగా వీళ్ళైతే హైకోర్టును ఆశ్రయించారు. అదేవిధంగా మనకు ఆయుష్ ఫార్మసిస్ట్ దీనిపై అభ్యంతరాలు తెలిపారు. తమ ఉద్యోగాలు జీ జీవితాలను ఇబ్బందికి గురి చేసి జీవోను రద్దు చేయాలని వారు ప్రభుత్వానికి అయితే కోరారు. ఆయుష్ దాదాపు ముప్పై ఏళ్లుగా రెగ్యులరైజ్ ఆయుష్ ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీ జరగలేదని తెలిపారు. ఈ ఏడాది ఆయుష్ ఫార్మసిస్ట్ ఉద్యోగాల భర్తీ చేసేందుకు ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో పేర్కొనింది. అయితే మనకి ఇప్పుడైతే ఫైవ్ థౌజండ్ వేకెన్సీస్ మొత్తం మనకు ఆయుష్ ఇప్పుడు ఆరోగ్య హెల్త్ డిపార్ట్మెంట్లో అయితే మనకు వేకెన్సీస్ ఉన్నాయని మనకు ప్రీవియస్గా ఒక న్యూస్ క్లిప్ అయితే రావడం జరిగింది న్యూస్ పేపర్లలో. అయితే అందులో మనకు ఆయుష్ ఫార్మసిస్ట్ పోస్టులు కూడా అందులో పేర్కొన్నది కాబట్టి ఈ వేకెన్సీస్ అన్ని ఫిల్ చేస్తే మాకు అన్యాయం జరుగుతుంది అనే విధంగా వాళ్ళైతే ఆరోపిస్తున్నారు. అయితే ఈ పోస్టుల కోసం ఆయుష్ డిప్లొమా ఇన్ ఫార్మసిస్ట్ అనే కోర్సు ఉత్తీర్ణులై ఉండాలని పేర్కొనింది. కానీ ఆ కోర్సు రాష్ట్రంలో ఇప్పటి వరకు లేదని తెలుపుతున్నారు. ఆయుష్ ఆరోగ్య శాఖ తప్పును కప్పిపుచ్చుకున్నందున అలోపతి ఫార్మసిస్ట్ ఫార్మడీ చేసిన అభ్యర్థులతో ఈ పోస్టులను భర్తీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్టీ ఫైవ్ని తీసుకొచ్చింది. ఆయుష్ డిపార్ట్మెంట్లో ఏళ్ల తరబడి పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఫార్మసిస్టులు అయితే ఆరోపిస్తున్నారు. అయితే ఇప్పుడు మనకు మూడు వందల ఎనిమిది వేకెన్సీస్తో మనకైతే ఏదైతే జాబ్ క్యాలెండర్లు రూపొంది ఇప్పుడు రూపొందిస్తున్నటువంటి ఫార్మసిస్ట్ వేకెన్సీస్లో మనకు త్రీ not eight vacancies కూడా ఉన్నాయి. ఆ త్రీ not వేకెన్సీస్ని అయితే ఈ విద్యార్హతలు సవరించి జీవో అయితే రిలీజ్ చేశారు కదా, ఆ విద్యార్హతలకు అనుగుణంగా ఆ నోటిఫికేషన్ ఫిల్ చేసినట్లయితే ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్న ఫార్మసిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జాబ్స్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళని జూన్ ముప్పై తారీఖు వరకు అయితే వాళ్ళని అయితే తీసేయడానికి వీల్లేదు, వాళ్ళని డిస్కంటిన్యూ చేయొద్దు. మాకు నాలుగు వారాలలో మాత్రమే ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాలి, అప్పటి వరకు అయితే వీళ్ళని డిస్కంటిన్యూ చేయడానికి అవకాశం లేదనే విధంగా high court అయితే మధ్యంతర ఉత్తర్వులు అయితే జారీ చేసింది. అదేవిధంగా ఆ సిక్స్టీ ఫైవ్ జీవో నెంబర్ ఏదైతే ఉందో వాటిని రద్దు చేయాలనే విధంగా కూడా వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారంట. మరి ఇప్పుడు ప్రభుత్వము కౌంటర్ నాలుగు వారాలు కౌంటర్ దాఖలు చేస్తుంది కదా, మరి వివరణ ఏం చెప్తుందో అప్పటి వరకు చూడాలి. ఒకవేళ ఫిల్ చేస్తామని అంటుందా లేకపోతే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏమన్నా చూస్తుందా తెలీదు, చూద్దాము. మరి ఏమైనా జాబ్ అప్డేట్స్ ఉంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాను. Thank you so much.